హలో అండి, ఈరోజు నా లంచ్లోకి ఏం చేద్దాం అని అనుకుంటుంటే గుత్తొంకాయ కూర బాగా మసాలాలు పట్టించి వంకాయ వండితే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నేను ఈరోజు ఈ గుత్తొంకాయలు తెచ్చి ఇలా కర్రీ వండాను, చాలా సూపర్గా వచ్చింది. తింటుంటేనే చూస్తారు కదా, వంకాయని అలా తింటూ ఉంటే ఆ టేస్ట్కి మనం వాహ్ అనాల్సిందేను. సూపర్ టేస్ట్ అండి వంకాయ గుత్తొంకాయ కూర. మన ఆంధ్ర వంటకాల్లోనే గుత్తొంకాయనే రారోజు అంటారు కదా, అలాంటి గుత్తొంకాయ కూర మీకు మసాలాలు దట్టించి బాగా నేను వండానండి. ఈ విధంగా వండుకుంటే చాలా టేస్టీగాను అలాగే ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీని కొద్దిగా శనక్కాయ గుళ్ళు తీసుకుని దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత దీంట్లో బాదం పప్పులు కానీ అలాగే నువ్వులు కానీ వేసుకోవచ్చు. అలాగే ఎండు కొబ్బరి కూడా కొద్దిగా వేసుకోవాలి. అలాగే లవంగాయలు, దాల్చిన చెక్క, అలాగే పలవ పువ్వు ఒకటి కూడా వేసుకోవచ్చండి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి దోరగా వేయించేసుకుని మనం ఈ విధంగా మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు మెత్తగా కలిపి పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత మనకి కళ్ళకు సరిపడా పసుపు, అలాగే రుచికి సరిపడా కారాన్ని మనం యాడ్ చేసుకోవాలి. తగినంత కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా ఉప్పు కూడా మనం యాడ్ చేసుకోవాలి. దీంట్లో మొత్తం ఉప్పు, కారం, పసుపు అన్ని కలిపి వేసుకుంటే పేస్ట్ ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇది వంకాయ కూరలోకి, గుత్తి వంకాయ కూరలో కావాల్సిన పేస్ట్ అండి. సూపర్ టేస్ట్ గా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక జార్లో నీళ్ళు తీసుకుని దాంట్లో కల్లుప్పు వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు మనం కోసుకునేటప్పుడు నల్లబడకుండా ఇలా ఉప్పు నీళ్ళలో కడుక్కుంటే నల్లబడవండి వంకాయలు. ఈ నాలుగు ముక్కలుగా కోసుకుని వంకాయల్ని ఇలా మనం తయారు చేసుకుని పెట్టుకున్న పేస్ట్ ని వీటిల్లో కూర్చుకోవాలి. ఈ వంకాయల్లో మొత్తం ఇలా ఈ విధంగా నాలుగు పలకలుగా కోసుకున్న తర్వాత మనం ఈ విధంగా పేస్ట్ ని కూర్చుని ఇలా మనం కూరకి సిద్ధం చేసుకోవాలి. ఈ మొత్తం వంకాయల్లో నేను ఈ పేస్ట్ మొత్తం మసాలా పేస్ట్ ని ఈ విధంగా చక్కగా కూర్చేసాను. ఇలా కూర్చుకుని వంకాయల్ని మనం బాండి పెట్టుకుని దాంట్లోకి వంకాయ కూరకి సరిపడా నూనె వేసుకోవాలండి. నూనె ఎప్పుడు వంకాయ కూరలో నూనె కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే వంకాయ కూర చాలా టేస్ట్గా వస్తుంది. ఏ వంకాయ కూర అయినా సరే మనం నూనె ఎక్కువ దట్టించి వేసుకుంటే వంకాయ కూరకి టేస్ట్ వచ్చిందండి. తక్కువ నూనె మాత్రం వాడబాకండి, వంకాయ కూరలో అంత టేస్ట్ ఉండవు. ఎందుకంటే వంకాయ కూరకి వగరు వచ్చే ఇది ఉంది కాబట్టి, స్వభావం ఉంది కాబట్టి మనం నూనె ఎక్కువ వేసుకుని వండుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా కాయలన్నింటినీ నేను ఈ నూనెలో వేసాను. వీటిని ఇప్పుడు సన్న సగ మీద మనం మగ్గనివ్వాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత మనం సన్న సగ మీద మగ్గితే వంకాయలు మగ్గి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ కూరకి మనం మూత పెట్టేసి ఈ వంకాయని ఇలా సన్నగా మగ్గనివ్వాలండి. చూసారా, అప్పుడప్పుడు ఈ వంకాయల్ని తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా మిగిలిన ఉన్న పేస్ట్ అంతా కూడా మనం ఈ వంకాయల్లో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం కొద్దిగా దీంట్లోకి చింతపండు పులుసుని ముందే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. దీంట్లో చింతపండు పులుసు మాత్రం యూజ్ చేయాలండి. అలాగే నిమ్మకాయ రసాన్ని మాత్రం వాడకూడదు, పులిపే కదా అని. ఇలా చింతపండు పులుసుని మాత్రమే యాడ్ చేస్తే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా నేను చింతపండు పులుసుని దీంట్లో యాడ్ చేసి ఈ విధంగా ఈ మసాలా కలిపిన ఈ పేస్ట్ అంతా వేసేసి చింతపండు పులుసుని కూడా వేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని మనం ఈ విధంగా మూత పెట్టుకుని సన్న సెగ మీద ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతూ ఉంటే నూనె పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడే వంకాయ కూర ఉడుకుతున్నట్టు. ఈ పేస్ట్ అంతా దగ్గరికి వచ్చేటట్టు వంకాయలన్నీ మగ్గినాయో లేదో చూసుకుని ఇలా దగ్గరికి వచ్చే వరకు పేస్ట్ నూనె పైకి తేలిపోతుంటే చక్కగా ఇలా వంకాయ కూర మనకి గుత్తి వంకాయ కూర మనకి రెడీ అయిపోతుంది. ఇంకా గుమగుమలాడే గుత్తి వంకాయ కూర ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం అన్నంలో సర్వ్ చేసుకుని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇలా నేను అన్నం పెట్టేసుకుని ఈ గుత్తి వంకాయ కూర కూడా వేసుకుని టేస్ట్ ఎలా ఉందో చూద్దామని నేను రెడీ అయిపోయాను. చూసారా, టేస్ట్ అయినా గుత్తి వంకాయ కూర గుమగుమలాడుతూ మనం ఎప్పుడు తిందామని ఎదురు చూస్తుంటే నేను ఈ ప్లేట్లో పెట్టేసుకుని తినడానికి రెడీ అయిపోయాను. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో తిని చూస్తాను నేను. చూసారా, ఈ గుత్తి వంకాయ కూర సూపర్గా ఉంది. ఈ విధంగా మసాలాలన్నీ దట్టించి వండితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి.